భగవద్బంధువులారా, మాయామోహుడన్న ఒక ప్రకృతిని, ఒక రాక్షస స్వభావి అయిన వ్యక్తిని సృష్టించాడు శ్రీ మహావిష్ణువు మోహనార్థం. అంటే వాళ్ళని మోహింపచెయ్యడానికి. దేనికోసము? నిజంగా స్వధర్మాన్నే పాటిస్తూ వైదిక ధర్మాలని అంగీకరించినట్టయితే ఎదటి వాణ్ణి హింస చెయ్యకూడదనే భావన వాడికి ఉంటుంది. కానీ వాడు వేదాధ్యయనము చేశాడు, శాస్త్రార్థము తెలుసుకున్నాడు, జాతి వైరాన్ని పెంచుకుంటూ వెడుతున్నాడు వాడు. దానికోసం మాయామోహుణ్ణి సృష్టించారు. ఏదైనా వస్తువుని స్వాధీనం చేసుకోవాలి అంటే ఆ వస్తువులో ఏ ప్రధాన భాగాన్ని తీసుకోగలిగితే మనం స్వాధీనం చేసుకోగలమో అది తెలుసుకోవాలి. దాన్నే మన వాళ్ళు అంటాడు గరిమ నాభి అని అంటారు. ఈ గురుత్వమంతా ఎక్కడ ఒకచోట కేంద్రీకృతమయ్యిందో అది పట్టుకోవాలి. దానికోసం ఈయన నర్మదా తీరం వెళ్ళాడు. వెళ్ళినవాడు విచిత్ర వేషధారణ కట్టాడని చెప్పుకున్నాం. ఎంచేతంటే లోకంలో అంతే, సమానానాం ఉత్తమ శ్లోకో వస్తు, నీ వాళ్ళందరిలోకి కూడా పేరు తెచ్చుకోరా అన్నాడు. దానికోసం ఏం చేస్తాడు? రకరకాల వింత వింత వేషాలు వేయడం మొదలు పెడతారు గుర్తింపు కోసం. ఈ గుర్తింపు కోసం అనే దాన్ని చెప్పుకుంటాం కదా, హిస్ట్రియానిక్ పర్సనాలిటీ డిజార్డర్ అని చెప్పి. అలాంటి లక్షణం ఈనాడు కాదు, ఆనాటి నుంచి కూడా ఉంది. అందుకనే దిగంబరుడై వెళ్ళాడు, నెమలి పింఛం పెట్టుకున్నాడు, శిఖ లేకుండా బోడిగుండుతోటే వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాడు. వెళ్ళేసరికి వాళ్ళందరూ ఏమని అడుగుతారు? అయ్యా మీదే సాంప్రదాయం, మీదే మతము. ఎంచేతంటే తరగతులకు వెళ్ళే కుర్రాళ్ళు ఓ రోజు ఎవడో పాపం జుట్టు దువ్వుకోవడం మర్చిపోయాడు. బస్సులో పెడుతుంటే గాలికి జుట్టు అంతా ఎగిరిపోయి పిచ్చిగూళ్ళ తయారయ్యింది. వాడు కాలేజీకి వెళ్ళగానే అందరూ చూసి మొట్టమొదటి ఏం చూస్తారు? పిచ్చిగూడు లాంటి వాడి శిఖ చూసి ఇది కొత్త ఫ్యాషన్ కాబోలు అని అందరూ ఆ ప్రయత్నం చేస్తారు. ఇలాంటివి కొన్ని వందలు జరుగుతున్నాయి ఇప్పుడు గుర్తింపు కోసం అని చెప్పి. అంటే వేషంలో కొంచెం మార్పు కనిపిస్తే ఆ వేషం లోపల ఎంత డిజార్డర్ ఉన్నా కానీ, డిజాస్టర్ వస్తుందని తెలుసున్నా కానీ ఓహో అనుకుంటారు. అలాంటిది అలా ఈనాడు మనం చూడొచ్చు ఇలాంటి వేషాలు ఎక్కడ పడితే ఎక్కడ. అరకొర దుస్తులు కానీ, లేకపోతే కేశాలంకరణ ఉంటుంది. అది ఏం కేశాలంకరణో తెలియదు. ఏం చేతంటే పావురం కూడా, గిజిగాడి కూడా, లేకపోతే ఉడతలు పీకిన తాటి టెంక, ఇదేమీ మనకి తెలియదు. దాంట్లో రకరకాలు వస్త్రములుంటాయి, దానికి ఒకదానికి ఒక సంబంధం ఉండదు. అలాంటిది ఇవన్నీ కూడా, ఇదన్నీ ఆధునికత అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఆధునికత పేరుతోటి ఎంత వెనక్కి పెడుతున్నాం పట్టించుకోం మనమంతాను. జనాలని ఆకర్షించడానికి వేషం మార్చాడని చెప్పుకున్నాం.
దీన్ని వేష మహిమ అని చెప్పి ఒకప్పటి రోజుల్లో చిన్న క్లాసుల్లో తరగతుల్లో పాఠం చెప్పారు. ఒక పండితుడైన వాడు అతి దరిద్రుడు, కట్టుకునేందుకు కట్టుకున్న వస్త్రాలు కూడా సరైనవి లేక ఆ మాసిన గుడ్డలతోటే స్థానికుడైన ఆ జమీందారుని ప్రార్థించడానికి వెళ్ళాడు. ఏ గుడిలో అన్నా ఇంత పౌరోహిత్యం ఇప్పిస్తాడో ఏమిటో అని చెప్పి అర్చకత్వం వెడితే ఆ జమీందారు దగ్గర సేవకులు ఈ మాసిన గుడ్డలు చిరిగిన వస్త్రాలు చూసి చచ్చి నువ్వు లోపలికి పోవడానికి వీలేదని బయటికి గెంటేశారు అతన్ని. ఆలోచించాడు, ఏం చెయ్యాలి, లోపలికి వెడితే తప్పనిసరిగా జమీందారు ఉద్యోగం ఇస్తాడు, లోపలికి వెళ్ళనివ్వటం లేదు కదా. అందుకని తంటాలు పడి ఎవరి దగ్గరకు వెళ్ళాడు, ఏదో పొందూరు ఖద్దరు పంచో ఏదో సంపాదించుకున్నాడు, ఎక్కడికో అద్దెకి తెచ్చుకున్నాడు సింహతలాటాలు, మంచి దిట్టంగా ధరించాడు తిలకాన్ని, బయలుదేరాడు. వాళ్ళు గేటు దగ్గర కాపలా ఉన్న పని వాళ్ళందరూ కూడా చాలా గౌరవంగా లోపలికి తీసుకెళ్లారు. జమీందారు కూడా చాలా గొప్పగా మాట్లాడాడు. అయ్యా, ఇవాళ మా ఇంట్లో భోజనం చేసి వెళ్ళాలి. భోజనానికి కూర్చున్నాడు, రకరకాల పదార్థాలు వడ్డించారు. వడ్డించగానే మొదటి ముద్ద తీసుకు ఇలా తీసుకు కళ్ళు మూసుకున్నట్ట, జపం చేసుకుంటున్నాడేమో అనుకున్నారు ఆయన. ఈ వేసుకున్న కండువాకి పెడుతున్నట్ట, తిను అన్నట్ట, కండువా మీద పడేసుకున్నట్ట ఆ ముద్ద. రెండో ముద్ద పంచ మీద పడేసుకున్నాడు. ఇది పద్ధతి. ఏమయ్యా పిచ్చెక్కిందా అని అడిగాడు జమీందారు. అప్పుడు చెప్పారు, అయ్యా మీరు మర్చిపోయారు, వారం కిందట చిరుగుల గుడ్డలవాడు ఒకడొచ్చి మీ దర్శనం కోసం వచ్చాడు. మీ దర్శనం చేసుకోబోతుండగా బయటికి గెంటబడ్డాడు. ఇవాళ వాడు వీడు ఒకడే, నేనేనండి. మీరు గౌరవించింది శాస్త్రాన్ని కాదు, మీ సేవకులు గౌరవించింది శాస్త్రాన్ని కాదు, బయట ఆకారాన్ని, కేవలం వేషాన్ని. అంచేత నాకు ఇవాళ ఇంత గౌరవం లభించిందంటే వస్త్రాల వల్లే కదా, ఈ వస్త్రాలకే తిండి పెడుతున్నా అన్నట్టు.